ఇంటర్ అర్హతతో రాత పరీక్ష లేకుండా గ్రామీణ బ్యాంకులలో అటెండెంట్ ఉద్యోగాలు. IBPS Driver Cum Office Attendant Job Recruitment 2024. IBPS Driver Cum Office Attendant Notification. Institute of Banking Personnel Selection, IBPS, fixed term contract ప్రాతిపదికన డ్రైవర్ కమ్ ఆఫీస్ అటెండెంట్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ రిక్రూట్మెంట్ IBPS యొక్క వాకిన్ ఎంపిక ప్రక్రియలో భాగం. ఇది సుదీర్ఘమైన దరఖాస్తు ప్రక్రియ అవసరం లేకుండానే ఉద్యోగాన్ని పొందేందుకు అర్హులైన అభ్యర్థులకు క్రమబద్ధమైన అవకాశాన్ని అందిస్తుంది. ఈ చొరవ వారి స్థానిక జిల్లాలో సురక్షితమైన, మంచి పరిహారంతో కూడిన ఉద్యోగం కోసం వెతుకుతున్న వ్యక్తులకు ప్రత్యేకించి ప్రయోజనకరంగా ఉంటుంది. స్థానం మరియు జీతం వివరాలు. పోస్ట్ పేరు డ్రైవర్ కమ్ ఆఫీస్ అటెండెంట్. నెలవారీ వేతనం రూపాయలు 28,000. వార్షిక సిటీసీ సుమారు రూపాయలు 6.45 లక్షలు. ఆఫర్ చేసిన వేతనం రూపాయలు. అవసరమైన కనీస విద్యార్హతలను పరిగణనలోకి తీసుకుంటే నెలకు 28,000 గణనీయమైనది. ఉద్యోగ స్థానం ముంబైలో ఉంది, ప్రత్యేకంగా కండివాలి, తూర్పు లోని IBPS హౌస్లో. ఈ మెట్రోపాలిటన్ ప్రాంతంలో లేదా చుట్టుపక్కల అభ్యర్థులకు సౌకర్యవంతంగా ఉంటుంది. కాంట్రాక్ట్ వివరాలు. ఈ స్థానానికి ఉపాధి ఒప్పందం ప్రారంభంలో 3 సంవత్సరాలకు సెట్ చేయబడింది. పనితీరు ఆధారంగా పొడిగింపు అవకాశం ఉంది. ఇది సానుకూల పనితీరు సమీక్షకు లోబడి అభ్యర్థులకు స్థిరమైన ఆదాయాన్ని మరియు కాంట్రాక్ట్ పునరుద్ధరణకు అవకాశాన్ని అందిస్తుంది. 3 సంవత్సరాల కాంట్రాక్ట్ వ్యవధి సాపేక్షంగా ఎక్కువ. ఇది సురక్షితమైన, దీర్ఘకాలిక పాత్ర కోసం చూస్తున్న దరఖాస్తుదారులకు ఆకర్షణీయంగా ఉండాలి. IBPS Driver Cum Office Attendant Job Recruitment 2024 అర్హత ప్రమాణాలు. ఉద్యోగానికి నిర్దిష్ట అర్హత అవసరాలు ఉన్నాయి. వయోపరిమితి: అభ్యర్థులు నవంబర్ 1, 2024 నాటికి 40 మరియు 50 సంవత్సరాల మధ్య ఉండాలి. విద్యా అర్హత: దరఖాస్తుదారులు కనీసం 10 2, 12వ తరగతి స్థాయి విద్యను పూర్తి చేసి ఉండాలి. డ్రైవింగ్ లైసెన్స్: అభ్యర్థులు చెల్లుబాటు అయ్యే లైట్ మోటార్ వెహికల్ LMV licence కలిగి ఉండాలి. అనుభవం: డ్రైవర్గా కనీసం 10 సంవత్సరాల అనుభవం ఉండాలి. విద్య మరియు వయస్సు అవసరాలను తీర్చగల గణనీయమైన వృత్తిపరమైన డ్రైవింగ్ అనుభవం ఉన్న అనుభవజ్ఞులైన వ్యక్తులకు ఈ పాత్ర సరిపోతుంది.
ఎంపిక ప్రక్రియ. ఎంపిక ప్రక్రియ నవంబర్ 26, 2024న IBPS house, కండివాలి, తూర్పు ముంబైలో వాకిన్ ఎంపికగా జరుగుతుంది. రిక్రూట్మెంట్ విధానంలో ఇవి ఉంటాయి. డాక్యుమెంట్ వెరిఫికేషన్: అభ్యర్థులు తమ ఒరిజినల్ డాక్యుమెంట్లు మరియు స్వీయ ధృవీకరించబడిన కాపీలను సమర్పించాలి. వ్యక్తిగత ఇంటర్వ్యూ: ప్రామాణిక ఇంటర్వ్యూ ప్రతి అభ్యర్థి అనుకూలతను అంచనా వేస్తుంది. స్కిల్ టెస్ట్: అవసరమైతే ఇది నిర్దిష్ట డ్రైవింగ్ నైపుణ్యాలను లేదా స్థానానికి సంబంధించిన సందర్భోచిత ప్రతిస్పందనలను మూల్యాంకనం చేస్తుంది. వాకిన్ ఎంపిక ఆన్లైన్ అప్లికేషన్ యొక్క ఆవశ్యకతను తొలగిస్తుంది మరియు అభ్యర్థులు వారు పేర్కొన్న సమయానికి వేదిక వద్దకు చేరుకున్నారని మాత్రమే నిర్ధారించుకోవాలి. టైం 9:00 ఎం నుండి 10:00 ఎం వరకు. IBPS Driver Cum Office Attendant Job Recruitment 2024 దరఖాస్తు విధానం. ఈ స్థానానికి ఆసక్తి ఉన్న అభ్యర్థులు A4 పేపర్పై టైప్ చేసిన దరఖాస్తుతో పాటు వారి అవసరమైన పత్రాల స్వీయ ధృవీకరించబడిన మూడు సెట్ల కాపీలను తీసుకురావాలి. ఈ సరళమైన ప్రక్రియ అదనపు వ్రాతపని లేదా ఆన్లైన్ ఫార్మాలిటీల అవసరాన్ని తగ్గిస్తుంది, ఆసక్తిగల దరఖాస్తుదారులకు దీన్ని సులభతరం చేస్తుంది. తీర్మానం: IBPS Driver Cum Office Attendant recruitment professional డ్రైవింగ్లో నేపథ్యం ఉన్న వ్యక్తులకు ప్రత్యేకమైన అవకాశాన్ని అందిస్తుంది. పోటీ వేతనం, స్థిరమైన ఒప్పందం మరియు క్రమబద్ధమైన వాకిన్ అప్లికేషన్ ప్రాసెస్తో ఈ రిక్రూట్మెంట్ డ్రైవ్ విశ్వసనీయమైన స్థానాన్ని పొందాలని చూస్తున్న అర్హతగల అభ్యర్థులకు అద్భుతమైన ఎంపిక. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడానికి దరఖాస్తుదారులు తమ పత్రాలను ముందుగానే సిద్ధం చేసుకోవాలని మరియు సమయానికి వేదికకు చేరుకోవాలని సూచించారు.